గడగడలాడిస్తా గడగడలాడిస్తా మొత్తం మీ మానవ జాతిని గజ గజ వణికిస్తా ఈ భూగోళాన్ని మొత్తం నే ఆక్రమిస్తా నేను మీతో దోస్తాన చేస్తా కానీ నేను మీకోసం ప్రాణమిచ్చే దోస్తులు కాదు నీ ప్రాణాలు తీసే దుష్మను మీ మనుషుల్లే కాదు జంతువుల్ని పక్షుల్ని సమస్త జీవజాలాన్ని లేకుండా చేసి ఈ భూగోళాన్ని నా సంచిలో వేసుకుపోతారు నేను ఎవరో గుర్తుపట్టారా మీరు ఒక్కసారి వాడి పాడేసే ప్లాస్టిక్ ని పెట్టినరోజైనా మీ సన్మానం రోజైనా వచ్చేస్తా ఒకప్పుడు మీ తాత ముత్తాతలు బజారుకు పోయి సామాన్లు తీసుకురావడానికి ఒక బట్ట సంచి వెంట తీసుకెళ్లేవాళ్ళు కానీ ఇప్పుడు మీరు కాయలైనా కూరలైనా స్వీట్స్ అయినా ఫ్రూట్స్ అయినా పూలైనా పోగొట్టే మందులైనా సంబురంగా చేసుకునే విందులైనా ఏది మీ ఇంటికి రావాలన్నా నేనే మీకు ఆధారం చివరికి నేను లేనిదే మార్కెటే లేదు ఇది నా ప్రతాపం ఇది నా ప్రభావం అయినా నీకు యూజ్ అండ్ త్రో అలవాటే కదా మనుషులు కూడా అవసరానికి వాడుకొని ఆడుకొని ఆ తర్వాత పడేస్తారు నన్ను కూడా అలాగే చేస్తున్నారు కానీ నేను మీ మనుషులంతా మంచోని కాదు నన్ను వాడుకొని అవసరం తీరాక చెత్త కుప్పల్లోకి విసురుతారు కదా కాలువల్లోకి విసిరేస్తారు కదా ఆ చెత్త కుప్పలనే ఆ కాలువలనే నా కోటల్లా మార్చుకుంటాను అక్కడి నుండి మానవ జాతిపై నా సమర భేరి మోగించి ఈ భూగోళాన్ని దడదడలాడిస్తాను మీ జీవితకాలం వందేలు కానీ నా జీవితకాలం కొన్ని వందల వేల వేలు ఇప్పటికే మీ వందేళ్ళ జీవితాన్ని సగానికి సగం తగ్గించాను కొద్ది కాలాన్ని రోగాలతో కృంగి కృంగి నశించేలా చేస్తా అయినా ఎక్కడున్నా నేను క్షేమం మీకు క్షేమం నేను ఎప్పటికీ భూమిలో కలిసిపోను నీటిలో కరిగిపోను అగ్నిలో కాలి ఏ కాలుష్య భూతాన్నై మీ ఊపిరిలోంచి ప్రవేశించి ఉక్కిరి బిక్కిరి చేస్తా మీ ఊపిరి నాపేస్తా నాకు నాకొక్కటే బాధ దుర్మార్గులైన మీ మీద కోపంతో అన్నం పున్న మీరుగని పసి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నాను ఆఖరికి పాల ప్యాకెట్లకు కూడా నన్ను వాడుతున్నారు కదరా పాపత్ములారా మీరు వెసిరి పడేసే కన్నత లాంటి గోమాతల కుహరంలోకి ప్రవేశించి పాపాన్ని కట్టుకుంటున్నా అయినా అయినా ఆ పాపం మీరేనని సరిపెట్టుకోలేకపోతున్నా మానవ జాతిలో అజ్ఞానం అవిద్య ఉన్నంత వరకు నా మనుగడకు ఆటంకం లేదు ఈ మధ్య మీరు గుడ్డ సంచులు కాగితపు సంచులు గోరె సంచులు ఇలాంటి అస్త్రాలను నాపై ఎక్కువ పెడుతున్నారు అయినప్పటికీ ప్రజల్లో అవగాహన లేనంత వరకు నన్ను ఎవరు ఏమీ చేయలేరు నన్ను ప్రోత్సహించే కొందరు వ్యాపారులు ఉన్నారు ఇది చాలు నేను ఈ భూమిని వశం చేసుకోవడానికి ఈ భూగోళాన్ని పర్యావరణాన్ని నాశనం చేయడమే నా కోరిక దమ్ముందా పోయ్ విద్యార్థులు మీకు నన్ను ఆపే దమ్ముందా ప్రయత్నించండి చూద్దాం బస్తీనే సవాల్